తప్పులు లేని ఓటరు జాబితా రూపొందించడంలో రాజకీయ పార్టీలు సహకరించాలని రాయదుర్గం నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ రవిశంకర్ రెడ్డి కోరారు. మంగళవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో రాజకీయ పార్టీల ప్రతినిధులతో ప్రత్యేక సమావేశాన్ని ఆయన నిర్వహించారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఓటరు జాబితాను పారదర్శకంగా రూపొందించేలా చర్యలు చేపట్టినట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ సుజాత, రఘు పాల్గొన్నారు. అలాగే రాజకీయ పార్టీల ప్రతినిధులు పాల్గొన్నారు.
మీరు మీరు ఆ పని మీదనే ఉండండి సార్.
నెక్స్ట్ మంత్ నుంచి అదే పని ఇంకా ఏదో ఒక పని ఏ ఏ వార్డులో ఏదో సమస్య ఉంటే ఏదో ఒకటి
నేను నేను నేను
ఆ, నీకు ఐదారు.
తీసుకో. డోర్ టు డోర్ ఒకే డోర్లో రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు ఓట్లు. కొన్ని ఏమైందంటే డోర్ నెంబర్ లేకపోవడం వల్ల ఇంకో పిఎస్లో రెండు ఉన్నాయి, ఇంకో పిఎస్లో రెండు ఉన్నాయి. దానికి ఇబ్బంది ఉంది. డోర్ నెంబర్ ఉంది అనుకో, ఎస్ ఫలానా డోర్ నెంబర్ మావి ఏదని చూస్తుంది. అర్బన్లో మెయిన్, ఇంకా రూరల్ అంటే ఇంకా డోర్ నెంబర్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అర్బన్ అన్న మనం పకడ్బందీ చేసుకుంటే మేలు. ప్లీజ్.
అందరికీ నమస్కారం. నా పేరు రవిశంకర్ రెడ్డి.
వచ్చి రెండు
నా పేరు రవిశంకర్ రెడ్డి అండి, ఈఆర్ఓ నేను రాయదుర్గం నియోజకవర్గానికి. ప్రతి నెలలో మనం ఒకసారి రాజకీయ పార్టీలందరితో కూడా సమావేశం నిర్వహిస్తున్నాము. దీనిపైన ప్రతిసారి మినిట్స్ రాస్తున్నాము. ప్రజెంట్ జరిగే కార్యక్రమంలో ఈ మినిట్స్లో మీరైతే కంప్లైంట్స్ ఇస్తున్నారో అవి నోట్ చేసి వాటిని మాత్రం రిజాల్వ్ చేస్తూ వెళ్తున్నాము. వాటి ముఖ్యంగా ఏంటంటే మాకు ఇప్పుడున్న ప్రకారం అయితే ఎలక్షన్ కమిషన్ క్లెయిమ్స్ అన్నీ కూడా కరెక్ట్గా డిస్పోజ్ చేస్తున్నాము. ఏడు ఎవరైనా సరే ఏ రోజు ఈరోజు అప్లై చేస్తే ఏడు రోజుల పైన ఒక ఒక రోజు పెట్టుకోవడానికి కూడా మాకు అర్హత లేదు, పెట్టుకోకూడదు. ఈ ఓటర్ నమోదు అనేది నిరంతర ప్రక్రియ, ఏ రోజైనా అప్లై చేసుకోవచ్చు. ఈరోజు లాస్ట్ డేట్ అనేది లేదు. అలాంటి పూర్తిగా తీసేసారు, అది అందరికీ కూడా అవగాహన రావాలనుకుంటున్నాను. సో ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా అప్లై చేసుకుంటారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు ఎప్పుడైనా అప్లై చేసుకున్నా చేస్తాము. అలాగే మేము డోర్ టు డోర్ సర్వేకి పోయినప్పుడు ఇంకా ఎవరైనా కూడా మాకు అప్లై చేయని వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకి చెప్పి చేయించుకునే బాధ్యత కూడా బూత్ లెవెల్ ఆఫీసర్స్ తీసుకుంటారు. ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో బూత్ లెవెల్ ఆఫీసర్స్ అందరినీ కూడా అపాయింట్ చేశాము. వాళ్ళందరికీ కూడా ఒక వారం పాటు ట్రైనింగ్ ఇచ్చాము. అందరూ కూడా సచివాలయం సిబ్బంది ఉన్నారు, అందరూ క్వాలిఫైడ్ పర్సన్స్ ఉన్నారు, అందరూ కూడా కంప్యూటర్ నాలెడ్జ్, సెల్ ఫోన్లు వాడటం అన్నీ తెలిసిన వాళ్ళు ఉన్నారు. అన్నింటి మీద వాళ్ళకి అవగాహన ట్రైనింగ్ మొత్తం ఇచ్చాము. సో ఓటర్ లిస్ట్ అనేది చాలా నీట్గా హెల్తీగా తయారు చేయాలనేది మా ఉద్దేశం. వన్స్ ఓటర్ లిస్ట్ బాగా తయారైపోతే కనుక ఎలక్షన్ మాకు చేయడానికి కానీ మీకు కానీ ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది ప్రధాన ఉద్దేశం ఉంది. ఓ ఎలక్షన్కి అనేది ఓటర్ లిస్ట్ అనేది ప్రధానమైన పాత్ర పోషిస్తుంది.
కాబట్టి ఆ దాని తయారీ భాగంలోనే కానీ ఎలక్షన్ కమిషన్ తీసుకుంటున్న ప్రతి ఒక్క నిర్ణయాన్ని మీకు అందరికీ కూడా చెప్తూ, ప్రతి నెల ఇవన్నీ కూడా చెప్తూ ప్రతి పార్టీ వాళ్ళని ఇక్కడికి ఆహ్వానిస్తున్నాం. అందరూ పార్టీలు ఆల్మోస్ట్ ఆల్ అందరూ వస్తున్నారు, అందరూ మీకు బాగా సహకరిస్తున్నారు, దానికి మా ధన్యవాదాలు. మీ మీ వా- మీ కింద ఉన్న వాళ్ళు కూడా అందరికీ చెప్పి నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్ ఏవైనా సరే ఈ ఓటర్ లిస్ట్ ఆధారంగానే చేసుకొని చేస్తారు. కాబట్టి రేపు మళ్ళీ ఆ రోజు మనం అందరం కూడా మేము ఇది చేయలేదు, అది చేయలేదని ఎవరు కూడా ఇబ్బంది పడకుండా దయచేసి మీ అందరి నుంచి కూడా ప్రత్యేకమైన ఆ, మాకు ఇది కావాలి, అటెన్షన్. మన లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏదైతేనే ఓటర్ లిస్ట్ తయారు చేస్తారు, మళ్ళీ అక్కడ సపరేట్ బైఫర్కేషన్ చేసి చేస్తారు.
అంటే గర్ల్స్ హై స్కూల్ కావాలంటే చాలా డిస్టర్బెన్స్, చాలా దూరం అవుతుంది. అట్లా కొన్ని ఏరియా నుంచి లాంగ్ నుంచి బూత్కి రావాలంటే చాలా ఉంది. ఒక వార్డుని ఒక సర్కిల్గా చేసి, అంటే ఆ ఓటర్స్ అక్కడి వరకే దగ్గరలో దగ్గర దగ్గర వచ్చేటట్టు చేయాలని. ఎందుకంటే ఆ ముత్యాస్ కాలనీ బైపాస్ ఉంది, అక్కడి నుంచి గర్ల్స్ హై స్కూల్ రావాలంటే ఓటర్ రా రావట్లేదు, ఓటు వేయడానికి రావట్లేదు. ఏమో పోవాలంటే మాకు అంత దూరం ఉంది అంటారు. అట్లా కొద్దిగా కసందల తోట ఉంది, ఇంకా ఇటు ఇటువైపు బొమ్మస్వామి లేఅవుట్ ఉంది. అని కొన్ని కొన్ని వార్డులని ఆ దగ్గర దగ్గర ఉండే బూత్లకి మీరు కంప్లీట్ చేస్తే ఓటర్ వచ్చి అనుకూలంగా ఉంటుంది, ఓటు వేసే కూడా వస్తారు. దూరం అయితే రాలేకపోతున్నారు.
లేదు, మేము
ఇంకోటి
నేను చూస్తున్నాను.
చెప్పాలని ఇంతవరకు కమిషన్ లేదు.
కాదు సార్, కమిషనర్ గారు ఎవరు ఇవన్నీ కాదు కదా.
మేము ఇంతమంది రాజకీయ పార్టీలు వచ్చినాము.
మున్సిపల్ మున్సిపాలిటీ కమిషనర్ వస్తే మీరు చెప్పినట్లు మా డౌట్స్ కూడా క్లియర్ అవుతాయి సార్.
మేము మేము కూడా బిజీగా ఉన్నాము. మేము కూడా బిజీగా ఉన్నాము. మీరు సర్కిల్ ఇస్తే మేము వచ్చినాం.
అదే మనం బిజీ అవసరం లేదు, వాళ్ళు రా
పది నిమిషాలు.
ఇప్పుడు
లేదు లేదు,
మీరు రావాల్సిందే.
ఒక హౌస్లో నలుగురు ఉన్నారు సార్.
ఇంతవరకు కమిషన్ రాలేదా? డిఎంఎస్ రాలేదు, ఇంకొకటి.
వాళ్ళ ఫ్యామిలీలోనే రెండు బూతుల్లో ఓటేస్తారు సార్. మాకు సంబంధించిన వాళ్ళు ఒక బూత్లో ఇద్దరు, ఒక బూత్లో ఇద్దరు.
మేము మనం వచ్చినాము, దాని మీద వర్కౌట్ జరుగుతుంది.
సార్, దయచేసి మీరు మీరు రిక్వెస్ట్, ఏఈఆర్ఓ తప్పనిసరిగా వచ్చే ఏర్పాటు చేయండి సార్. నెక్స్ట్ మీటింగ్ మీరు మేము ఖచ్చితంగా మీరు అన్నింటిలో ఏమన్నా మా రిక్వెస్ట్లు ఉంటే మీకు లెటర్ ద్వారా మేము తెలియజేస్తాము ఖచ్చితంగా.
అందరికి యాక్చువల్గా యాక్చువల్గా సెవెంటీన్త్ లోపు రంపంలోనే మీటింగ్ పడింది. ఓకే,
ఎందుకంటే మేము ఆ పని మీద ఉన్నాము.
మీరు మీరు ఆ పని మీద ఉండండి సార్.
నెక్స్ట్ మంత్ నుంచి అదే పని, ఇంకా ఏదో ఒక పని.
నేను నేను ఏ- ఇప్పుడు నేను.
ఏ ఏ వార్డులో ఏదో సమస్య ఉంటే
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.